హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేనైతే చాలా చాలా బాగున్నాను. అందుకే ఈరోజు మరొక వీడియోని మీ ముందుకైతే తీసుకొచ్చేసాను. సో ఈరోజు ఈజీ అండ్ సింపుల్గా ఈజీగా చేసుకునే టమాటో rasam అండి. అది కూడా ఈ సమ్మర్లో మనకి ఎంతో చలువ చేస్తుందన్నమాట. సో ఇలాంటి రెసిపీని మీ ముందుకైతే తీసుకుని వచ్చేసాను. ఇది చంటి పిల్లలకు కానీ పెద్దవాళ్ళకి కానీ ప్రతి ఒక్కరికి కూడా అరుగుదలకి బాగుంటుంది. అలానే మనకి ఈ వేసవిలో మనల్ని బాడీ కూల్గా ఉంచుతుంది అనమాట. అంటే మనం డ్రై ఫ్రైస్ కానీ ఏం తిన్నా కూడా మనకి జనరల్గా వేడి చేస్తుంది కదా, బట్ దానికి కాంబినేషన్లో మనం ఇలా టమాటో rasam చేసుకుంటే కనుక మన బాడీని అయితే ఇది కూల్గా ఉంచుతుంది. సో అందుకనే నేను ఎవ్రీ ఆల్టర్నేటివ్ డేలో అయితే ఈ rasam అయితే చేస్తూ ఉంటాను. సో ఈ సూపర్ రెసిపీ ఈజీ అండ్ సింపుల్గా ఎలా తయారు చేసుకోవాలి, చిటికలో రెడీ అయిపోయి ఈ టమాటో రసంని నేను మీకైతే చూపించబోతున్నాను. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అండ్ దాని ప్రాసెస్ని మనం ఇప్పుడైతే చూసేద్దాం. సో ఈరోజు నేను చేసిన స్పెషల్ ఐటమ్స్ దాని కాంబినేషన్లో ఈ టమాటో rasam అనమాట. సో దీని తయారీ విధానం చూసేద్దాము. ముందుగా ఇక్కడ ఒక మిక్సీ జార్ తీసుకుని దాంట్లో 2 పచ్చిమిరపకాయలు అయితే వేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ నేను 2 టమాటోస్ తీసుకున్నాను. అంటే నేను ఇది నలుగురికి సరిపడా క్వాంటిటీ చేస్తున్నాను. సో ఇక్కడ నేను పెద్ద టమాటోస్ 2 తీసుకున్నానండి. నేను ఇక్కడ గింజలు అనేటివి తీసేసాను, ఎందుకంటే నాకు కిడ్నీలో స్టోన్స్ వచ్చినాయి కాబట్టి నేను టమాటో సీడ్స్ అనేది అవాయిడ్ చేస్తున్నాను. నెక్స్ట్ ఒక మీడియం సైజ్ ఆనియన్ని పెద్ద ముక్కల కింద కట్ చేసుకుని వేసేసుకున్నాను. అలానే ఓ 10 నుండి 15 మిరియాలు, అలానే కొంచెం చింతపండు, అంటే పులుపు ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ తీసుకోవచ్చు, ఆల్రెడీ టమాటో rasam కాబట్టి తక్కువ చింతపండు అయితే తీసుకుంటున్నాను. అలానే నెక్స్ట్ ఇక్కడ 2 రెమ్మల కరివేపాకు, పసుపు, ధనియాల పొడి ఒక స్పూన్ తీసుకుంటున్నాను. అలానే ఇక్కడ నెక్స్ట్ మనము కొత్తిమీర కూడా తీసుకుంటామండి, జీలకర్ర, వెల్లుల్లి. ఇప్పుడైతే నేను వెల్లుల్లి వేసాను. నెక్స్ట్ ఇక్కడ కొత్తిమీర, అలానే జీలకర్ర, నేను ధనియాల పొడిలోనే జీలకర్ర పౌడర్ యాడ్ చేశాను. ఇవన్నీ ఫైన్ పేస్ట్ లాగా చేసేసుకోవాలి. అంతే అండి, చిట్కలు మనకి టమాటో rasam రెడీ అయిపోతుంది. సో ఇక్కడ నెక్స్ట్ నేను ఈ గ్రౌండ్ మిక్చర్ని ఒక గిన్నెలోకి తీసుకుని మిక్సీ జార్లో వాటర్ వేసి తిప్పేసి ఇందులో అయితే యాడ్ చేసుకుంటున్నాను. అంతే, ఈ యాడ్ చేసుకున్నాక దీన్ని పొయ్యి మీద పెట్టేసి మరిగించుకోవాలన్నమాట. బాగా తెరల కాగే వరకు దీన్ని మరిగించుకోవాలి. దీన్ని మంచిగా మరిగించుకుంటే మనకి ఆ అరోమా అనేది సూపర్గా అయితే వస్తుందన్నమాట. ఎంత బాగా మరిగితే ఈ వెల్లుల్లి ఫ్లేవరు, కొత్తిమీర ఫ్లేవర్ తోటి సూపర్ టేస్ట్ అయితే వచ్చేస్తుంది మనకి. సో ఇక్కడ నెక్స్ట్ దీన్ని నేను పొయ్యి మీద పెట్టేసుకుని హై ఫ్లేమ్లో పెట్టుకుని దీన్ని అయితే నేను మరిగించుకున్నాను అనమాట. సో ఇక్కడ నేను నెక్స్ట్ కారం ఒక్కటి యాడ్ చేస్తున్నానండి. సాల్ట్ ఇంకా కారము ఈ రెండు అయితే యాడ్ చేసుకోవాలి. ఈ రెండు యాడ్ చేసుకుని బాగా తెరల కాగనివ్వాలన్నమాట. తెరల కాగడం అంటే బాగా మరిగించాలన్నమాట. బాగా మసలాలి, మరగాలి. మరిగితే అందులో ఫ్లేవర్స్ అన్నీ కూడా దిగుతాయి. అంతే, మనం అది మరుగుతూ ఉంటుంది. పక్కన మనం తాలింపు అయితే రెడీ పెట్టుకుందాము, తడక. సో ఇక్కడ నేను ఈ తాలింపులో ఆయిల్, ఎండుమిరపకాయలు, ఆవాలు, జీలకర్ర, అలానే కరివేపాకు రెమ్మలు, వెల్లుల్లి రెబ్బలు దంచి ఇంకా ఇంగువ యాడ్ చేసుకున్నాను. అంతే చూడండి ఎంత బాగా మరిగిందో. మీకు ఆ గిన్నె అంచులా కనిపిస్తుంది కదా ఎంత బాగా మరిగింది అనేది. ఫైనల్గా నేను ఇక్కడ పచ్చి కొత్తిమీర కూడా వేసుకుంటున్నాను. అంతే అండి, ఎంతో tasty tomato rasam, authentic tomato rasam ready. ఎంత బాగుంటుందంటే దీంట్లో ఒక కోడిగుడ్డు నంచు కానీ, పొటాటో ఫ్రై, బెండకాయ ఫ్రై, దొండకాయ ఫ్రై, అలానే వంకాయ ఫ్రై, ఏ ఫ్రైస్ అయినా కూడా సూపర్గా ఉంటాయి. మరి video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా వీడియోస్ని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఎవరైనా ఉంటే ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇవన్నీ ఇక్కడ ఉన్న రెసిపీస్ అన్నీ కూడా నేను మీకు అప్లోడ్ చేశాను ఇందులో కొన్ని. So thanks for watching. Bye bye.